Welcome to Divya Sri real estate YouTube channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి కొప్పురావూరు గ్రామ సచివాలయము నియర్గా అపార్ట్మెంటు, కొప్పురావూరు ఊళ్ళోకి వెళ్ళే రోడ్డు అండి. మనకి హైవే నుంచి ఎగ్జాక్ట్లీ ఈ లొకేషన్కి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి ఇది ఊరు ఎంట్రన్స్లో ఉన్నాము. వివేకానంద అనే వుడా అప్రూవల్ వెంచర్లో 40 ఫీట్ రోడ్ అండి ఇది. 40 ఫీట్ రోడ్డుకి ఎంట్రన్స్లో ఉన్నాము. ఈ వెంచర్లో మనకి తూర్పు ఫేసింగ్ 260 గజాలు ఓపెన్ ప్లాట్ సేల్కి రావడం జరిగింది. తూర్పు 30 అడుగుల రోడ్డు, తూర్పు పడమర 40 అడుగులు, ఉత్తర దక్షిణాలు 58.5, 58.6 అడుగులు. మనకి ఈ లొకేషన్లో ఓపెన్ ప్లాట్ సేల్కి రావడం జరిగింది. మీరు చూస్తున్న ఈ లొకేషన్కి చుట్టూ కాంపౌండ్ వాల్ ఉన్నది, సిఆర్డి అప్రూవల్ వెంచర్ అండి. ఈ అప్రూవల్ వెంచర్కి దగ్గరగా చుట్టూ కాంపౌండ్ వాల్, సిఆర్డి అప్రూవల్ వెంచరు. ఈ అప్రూవల్ వెంచర్కి ఎదురుగా నియర్లో మనకి సిఆర్డి అప్రూవల్ వెంచర్కి ఆపోజిట్లో వుడా అప్రూవల్ ప్లాటు 260 గజాలు. ఈ ఎల్లో స్టోన్స్ పసుపు రాళ్ళ మధ్యలో ఓపెన్ ప్లాట్ అండి. మనకి గజం వచ్చేసరికి 12,000 రూపాయలు చెప్తున్నారు. గుంటూరు విజయవాడ హైవేకి 1 కిలోమీటర్లు, నాగార్జున యూనివర్సిటీకి ఒక 2.5, ఐజీఎం రెయింటర్ పార్క్కి 2 కిలోమీటర్లు. మనకి వుడా అప్రూవల్ వెంచరు గుంటూరు విజయవాడ నియర్ మధ్యలో అతి తక్కువ రేట్లో వుడా అప్రూవల్ వెంచరు ఈ లొకేషన్లో మనకి అందుబాటులో ఉన్నాయండి. అదేవిధంగా ఈ ఏరియాలో మీరు 400 గజాలు ఉన్నాయి. మీరు చూస్తున్నది 260 గజాలు, 250 గజాలు ఉన్నాయి. ఈ లొకేషన్లో అతి తక్కువ రేట్లో వుడా ఫ్లాట్స్ మీరు కొనదలుచుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా గుంటూరు, విజయవాడ, రాజధాని అమరావతి ఏరియాలో మీరు ఫ్లాట్స్ కొనదలిచిన, అమ్మదలిచిన స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you very much.